హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ ముందుకు మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేనండి, గుమ్మడికాయతో అందరూ ఆల్మోస్ట్ పులుసు అయితే చేసేసుకుంటారు కదా. ఈ రోజు అయితే నేను స్వీట్ ఐటెం అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అందుకోసం నేను గుమ్మడికాయలు సన్నగా అయితే పీసెస్గా క్లీన్ చేసేసుకొని తరిగేసి పెట్టేసుకున్నాను అనమాట. పక్కనైతే మూకుడు పెట్టేసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం నెయ్యి అనేది వేసానమాట పోపు కోసం. దీంట్లో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే పోపులో మనము ఎండుమిరపకాయలు అలాగే కొన్ని ఆవాలు జీలకర్ర వేసి పోపు అనేది పెట్టేసుకోవాలి. దాంట్లోనే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు మాత్రం వేయొద్దండి, ఎందుకంటే స్వీట్ రెసిపీ కాబట్టి. ఎండుమిరపకాయలు అలాగే మనము దీంట్లో షుగర్కి బదులు బెల్లం అనేది యాడ్ చేస్తాం కాబట్టి షుగర్కి అలాగే బెల్లానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది స్వీట్. షుగర్ మాత్రం వేసుకోవద్దు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. బెల్లం అనేది యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పోపులో మనము వేసిన వెంటనే కలపకూడదండి, ముక్కలు అనేది విడిపోయే అవకాశం ఉంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత అనేది గెరట పెట్టేసుకొని మనం కలబెట్టుకోవాలి. అలాగే దీంట్లో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ నెయ్యితో మాత్రమే మనం పోపు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట స్వీట్ ఐటము. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత మూత అనేది పెట్టి తీసేసిన తర్వాత ముక్కలు అనేది ఉడికాయా లేవా అనేది కొంచెం మనం చెక్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కిలో అనేది గుమ్మడికాయ తీసుకున్నానండి వెయిట్. అలాగే దీంట్లోకి మనకి సరిపడేంత బెల్లం అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ముక్కలు అనేది బాగా ఉడికాయి కాబట్టి మనం ఇంకా బెల్లం అయితే తీసేసుకొని మనం మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. కొంచెం మెత్తగా అనేది దంచుకోవాలన్నమాట. కొంచెం పలుకులు పలుకులు ఉన్న ఉడకడానికి చాలా టైం పడుతుందన్నమాట. అందుకని మనము ఒక బరువైన వస్తువుతో మనము స్మాష్ చేసేసుకొని పొడి పొడిగా వేసుకుంటే మాత్రం దాంట్లో తొందరగా ఉడికిపోతుంది అండ్ లేట్ కూడా అవ్వదన్నమాట. బెల్లము మెత్తగా దంచి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో అయితే యాడ్ చేసేద్దాము. యాడ్ చేసిన తర్వాత చాలామందికి డౌట్స్ ఉంటాయి, దీంట్లో యాలకుల పొడి వేయొచ్చా లేదా అనేది. అది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసామన్నమాట. ముక్క అనేది ఇలా ఎగిరేసుకుంటూ ఉండాలి, అప్పుడే గెరిటె పెట్టి తిప్పకూడదు. 2 మినిట్స్ తర్వాత మనం మూత పెట్టి తీసిన తర్వాత ఇలా ఉంటుందండి. దీంట్లో అయితే మనము కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి, మర్చిపోవద్దు. ఎందుకంటే కొంచెం కారం కారంగా తీయగా పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. విషయానికి వచ్చినట్లయితే సూపర్గా వచ్చిందనమాట రెసిపీ అయితే చాలా బాగున్నాయి. బయట దొరికే స్వీట్ షాప్లో స్వీట్స్ కన్నా మన ఇంట్లోనే పాతకాలం వంటలు ఒకసారి మంచిగా చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా హెల్త్కి మంచిదండి. అండ్ ఎందుకు చెప్తున్నానంటే అప్పటి కాలంలో ఇప్పుడున్న వాళ్ళ జనరేషన్లో ఇప్పటి కాలం వేరు, అప్పటి కాలం వేరండి. అప్పుడు మంచిగా ఫుడ్ అనేది తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అనేది చాలా చాలా తక్కువ అయిపోయింది. ఫుడ్ అనేది క్వాలిటీ అనేది తగ్గిపోయిందనమాట. అందుకే ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేసుకుంటూ తింటూ ఉండండి, హెల్త్కి చాలా మంచిది. ఫైనల్గా ఇలా అయితే వచ్చేసింది అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. డెఫినెట్లీగా ఒకసారి ట్రై చేయండి. ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్ చేసేసుకోండి. వీడియోస్ అలానే చిన్న కామెంట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే చాలా చాలా thanks అండి. అండ్ నేను ఎప్పుడు పెట్టినా మీకు వీడియోస్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకొని నేను ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై.